పిచ్చి హృదయమా, ఎందుకే వాళ్ళు పలకరిలేదు, వీళ్ళు పలకరిలేదు, నాకెవ్వరూ లేరు, నేను ఏకాకిని, ఒంటి పక్షిని, ఒంటరిగాన్ని, ఒంటరిగా అనుకుంటావు హృదయమా? స్థిరమే లేని మనుషుల ప్రేమలు. రే, ఈరోజు వాటేసుకుంటారు, రేపు తీసి నేలకేసి కొడతారా. ఎవరి ప్రేమరా నువ్వు ఎదురు చూస్తున్నావు పిచ్చోడా? నటనయే చూపుచూ కదిలే బొమ్మలు. నువ్వు అనుకుంటున్నావేమో నీకు సంతోషం కలిగిస్తారని, వాళ్ళ సంతోషం అంతా టెంపరీరా, కోస్తారా నీకు గుండె కోత. కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేరులే ఏ సాయము. మరి ఎట్లయ్యా? గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య, నీలో నిలచి నీతో నడచే మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు.